రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. నాంపల్లి కోర్టులో మంత్రి కొండా సురేఖకు చుక్కెదురైంది. మంత్రి కొండా సురేఖపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని కోర్టు ఆదేశించింది. కేటీఆర్ వేసిన పరువు నష్టం దావా కేసులో క్రిమినల్ కేసుకు ఆదేశాలు జారీ చేసింది. ఈ నెల ఇరవై ఒక లోపు ఇరవై ఒక తేదీలోపు క్రిమినల్ కేసు నమోదు చేసి నోటీసులు ఇవ్వాలని కోర్టు చెప్పింది. సమంత విడాకుల వ్యవహారంలో మంత్రి కొండా సురేఖ అనుచిత వ్యాఖ్యలు చేశారు. ప్రాథమిక సాక్షులను పరిశీలించిన నాంపల్లి కోర్టు క్రిమినల్ కేసు నమోదు చేయాలని ఆదేశించింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ లిఖిత అందిస్తారు. లిఖిత.
రైట్ సాయి, ఇప్పటికే మంత్రి కొండా సురేఖ పైన కూడా ఈ యొక్క సెక్షన్స్ వచ్చేసి ఫోర్ నైంటీ నైన్, అదేవిధంగా ఫైవ్ జీరో జీరో అని చెప్పేసి ఈ యొక్క సెక్షన్ల కిందనైతే ఇప్పటికే కేసు నమోదవ్వడం జరిగింది. అంతేకాకుండా గతంలో మీడియాతో మాట్లాడుతూ కొండా సురేఖ కొన్ని వ్యాఖ్యలను కూడా చేయడం జరిగింది. చాలా వరకు కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఆ సమంత నాగ చైతన్యకు సంబంధించి వారు ఆ ఈ ఫోన్ వినడం కావచ్చు, అదేవిధంగా వారికి సంబంధించి సమంతను కావాలనే కించపరుస్తూ మాట్లాడే విధంగా కూడా కొన్ని వ్యాఖ్యలను, అంటే ఇటు కేటీఆర్కి సమంతకు లింకు పెడుతూ కూడా కొన్ని మాటలు ఆమె మాట్లాడడం జరిగింది. దీంతో పూర్తి స్థాయిలో మండిపడిన BRS నేతలు అయితే ఈమె పైన చర్యలు తీసుకోవాలంటూ కూడా కేటీఆర్ ఇప్పటికే కోర్టును ఆశ్రయించడం జరిగింది. తాను భూములు ఎక్కడ కబ్జా చేశానో చెప్పాలి, ఎవరి ఫోన్లు ట్యాప్ చేశానో చెప్పాలి, ఆరోపణలు చేయడమే కాకుండా ఆధారాలు కూడా ఉండాలి, మాట్లాడే మాటలకు చేసే పనులకు సంబంధం లేకుండా ఉండకూడదు అంటూ కూడా ఆయన ఘాటుగా స్పందించిన పరిస్థితి అయితే అక్కడ నెలకొంది. దీంతో ఇప్పటికే వారు కోర్టును ఆశ్రయించడం కావచ్చు, దానికి సంబంధించి పూర్తి స్థాయిలో వారి యొక్క వాదనలు విన్న కోర్టు అయితే ఆ యొక్క కేసుకు సంబంధించి ఇప్పటికే ఈ కొండా సురేఖకు సంబంధించి ఆమె పైన క్రిమినల్ కేసు, అదేవిధంగా పరువు నష్టం దావాను కూడా వేయడం అయితే జరిగింది. ఇప్పటికే ఈ కేసు కొంతవరకు కోర్టులో నడుస్తుంది. అయినప్పటికీ కూడా ఈ కొండా సురేఖ వ్యాఖ్యలు ఏవైతే ఉందో తాను చాలా వరకు కూడా ఈ కేసుకు సంబంధించి తాను ఈ చేసిన వ్యాఖ్యలు తప్పు కాదు అంటూ కూడా ఆమె పూర్తి స్థాయిలో చెప్పలేదు, అంటే క్లారిటీ అనేది ఇవ్వలేదు అంటూ ఇంతకుముందు కనీసం క్షమాపణ అయినా చెప్పాలంటూ BRS నేతలు కోరిన పరిస్థితి అయితే ఉంది. అప్పటికి కూడా తాను ఈ తను చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని వెనక్కి తీసుకోలేదు.
Right Likhitha Likhitha రైట్ లిఖిత, ఇప్పటివరకు మరి దీనిపైన ఇదే అంశంపైన మంత్రి కొండా సురేఖ ఏమైనా స్పందించారా? ఆవిడ ఏమైనా బయటకు వచ్చి మాట్లాడే ప్రయత్నం ఏమైనా చేశారా?
ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఈ కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలకు సంబంధించి ఆమె క్షమాపణలు చెప్పలేదు, నేను ఆ ఉద్దేశంతో అనలేదు అన్నా, కానీ పూర్తి స్థాయిలో నేను అన్న వ్యాఖ్యలు చాలా తప్పు, నేను ఈ వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నాను, నన్ను క్షమించండి అంటూ మాత్రం ఇప్పటి వరకు ఎట్లాంటి వీడియో కానీ ఎట్లాంటి స్టేట్మెంట్ కానీ ఆమె ఇవ్వలేదు. సో దీంతో కొంతవరకు రియాక్ట్ అయిన BRS నేతలు మాత్రం ఆమె చేసిన వ్యాఖ్యలు తమ పరువును నష్టపరిచే విధంగా ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఆమెను పరువు నష్టం దావా వేయాలి. అదేవిధంగా కొన్ని క్రిమినల్ ఇది క్రిమినల్ విధంగా వెళ్తుంది, ఎందుకంటే కబ్జాలకు సంబంధించి కావచ్చు, ఈ ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి కావచ్చు, అంతేకాకుండా ఈ సంబంధాల విషయం కావచ్చు, సమంత అలాగే కేటీఆర్ సంబంధం విషయంలో కావచ్చు, ఆమె మాట్లాడిన మాటలు తనను చాలా దారుణంగా కించపరిచే విధంగా ఉన్నాయి, బాధ పెట్టే విధంగా ఉన్నాయి. దీనివలన తన పరువు పోవడంతో పాటు తాను మానసికంగా కూడా చాలా వరకు ఇబ్బంది పడ్డాను అంటూ కూడా చెప్పిన పరిస్థితి అయితే ఇక్కడ నెలకొంది. దీంతో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇప్పటికే ఈ క్రిమినల్ కేసు కూడా నమోదైంది. అంతేకాకుండా దానికి వెంటనే కొండా సురేఖ స్పందించాలంటూ కూడా కోర్టు ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడం జరిపింది. ఇప్పటికే మరి కొండా సురేఖ ఈ ఈ కేసుల పైన ఏ విధంగా స్పందిస్తుంది, తన రాయర్ ఏ విధంగా స్పందిస్తారు అనే విషయం పైన కొంతవరకు ఆసక్తి నెలకొందని చెప్పుకోవచ్చు.
రైట్ లిఖిత, యాక్చువల్గా నిజంగా చెప్పాలంటే పార్టీకి దీనికి సంబంధం లేదని చెప్పేసి Congress పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కూడా ఒకప్పుడు ప్రకటన కూడా విడుదల చేశారు. ఇంతకుముందు చూసుకున్నట్టయితే దీన్ని Congress పార్టీకి సంబంధించి రాజకీయ దుమారం కూడా ప్రచారమైంది. అప్పట్లో పెద్ద ఎత్తున ఏమి చేసినటువంటి వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో పెద్ద ఎత్తున కూడా దుమారం రేపాయి. అటు చూసుకున్నట్టయితే ఇటు కేటీఆరే కాకుండా ఇటు నాగార్జున మరియు అటు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కూడా అదే కోర్టులో కూడా దీనికి సంబంధించి కూడా పిటిషన్ వేయడం జరిగింది. దానిపైన కూడా ఏమన్నా కోర్టు తీర్పిచ్చే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
ఖచ్చితంగా ఇప్పటికైతే ప్రస్తుతానికి ఈ వ్యాఖ్యలకు సంబంధించి వారు పరిశీలిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అటు నాగార్జున, నాగ చైతన్య, అమల కావచ్చు, సమంత కూడా ఇప్పటికే ఆ ట్విట్టర్ ద్వారా తాను ఏ విధంగా బాధపడింది అనే విషయాన్ని పూర్తి స్థాయిలో స్పందించడం అంటే కొంతవరకు సున్నితంగా చురకలు పెట్టిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. తాను ఒక ప్రజా ప్రతినిధి అయి ఉండి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదు అంటూ కూడా ట్విట్టర్ ద్వారా సమంత ఇప్పటికే దీనిపైన స్పందించడం జరిగింది. అదేవిధంగా ఇటు నాగార్జున కావచ్చు, నాగ చైతన్య కావచ్చు, అదే క్రిమినల్ కోర్టులో వాళ్ళు కూడా కేసులు నమోదు చేశారు. తమ పరువు నష్టపోయింది, సో కాబట్టి కొండా సురేఖ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలి అంటూ కూడా వారు కూడా కోరిన పరిస్థితి అయితే దీనికి తోడైంది. అంతేకాకుండా గతంలో కూడా వీరి పిటిషన్ని కూడా ఇప్పటికే కోర్టు రికార్డ్ చేయడం అయితే జరిగింది. పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి ఇప్పటి వరకు ఈ యొక్క కొండా సురేఖ అయితే ఎలాంటి స్పందన అయితే ఇవ్వలేదు. కానీ ఇప్పుడు ఏదైతే కేసు నమోదైందో దీనికి సంబంధించి ఆమె ఏ విధంగా స్పందిస్తుంది అనే విషయం పైన కొంతవరకు ఆసక్తి నెలకొంది. ఇటు చూసుకున్నట్లయితే పార్టీ వర్గాల నుండి ఈ విషయం పైన కొండా సురేఖకు ఎలాంటి ఇక్కడ చూసుకున్నట్లయితే ఎట్లాంటి సపోర్ట్ కూడా లేదు అని చెప్తున్నారు. అంటే పూర్తి స్థాయిలో ఆమె మాట్లాడిన మాటలు ఆమెకు సంబంధించినవి మాత్రమే, పార్టీకి దీనికి ఎలాంటి సంబంధం లేదు అంటూ కూడా చెప్పిన పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయి.
Right, thank you Likhitha.